నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి sistla Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
రసవత్తరంగా మారింది సార్ ఎన్నికల <laughs> వేళ పరిస్థితులన్నీ. ఎప్పటికప్పుడు ప్రతి 5 ఏళ్లకి ఈ పరిస్థితి ఉంటుంది. ఇదే నేపథ్యంలో సాగుతూనే ఉంటుంది రాజకీయ వాతావరణం అంతా కూడా. అయితే ఈసారి ఇంకాస్త రసవత్తరం అనే దానికి ఇంకాస్త సార్థకత వచ్చిందేమో. అటు సెంట్రల్ ఎలక్షన్స్ కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్లో వచ్చేటటువంటి ఎలక్షన్స్ కూడా ఖచ్చితంగా చాలా ఉత్కంఠన అయితే క్రియేట్ చేయబోతోంది. As a numerologist, what is your analysis? As astrologer మీరు ఎలా చూస్తారు ఈ ఎలక్షన్స్ ని? ఏ పార్టీ రూల్ చేయబోతుంది? ఇత్యాది విషయాలు ఒక్కసారి మాట్లాడుకుందాం సార్.
తప్పకుండా మనం ఈ ఎన్నికల గురించి మనం మాట్లాడుకుందాం. బట్ ఈ ఎక్స్క్లూజివ్లీ ఈ వీడియో మటుకు ప్రిడిక్షన్స్గా ఎవరు వస్తారు, ఎవరు గెలుస్తారు అనే ప్రేక్షక పాత్ర వహించకుండా ఒక పౌరుడిగా, బాధ్యతాయుతమైన భారతదేశ పౌరుడిగా మనం మాట్లాడుకుందాం. ప్రస్తుత రాజకీయాల్ని, ఈ రాజకీయ ముఖ చిత్రాన్ని కనుక గమనిస్తే దేశవ్యాప్తంగా కూడా ఈ ఎన్నికలు అనేది ప్రతి ఒక్కరికి చాలా కీలకమైన విషయంగా అయి కూర్చున్నాయి.
ఖచ్చితంగా
రాజకీయ పార్టీలకి ఏ పార్టీకి ఆ పార్టీ ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. బీజేపీకి చూస్తే అక్కడ వాళ్ళు మళ్ళీ మూడోసారి అధికారంలోకి రావడం, హిందుత్వానికి ఇప్పుడు గతంలో ఆ పార్టీ చేసిన, బీజేపీ చేసిన అభివృద్ధి పనులు కానివ్వండి, రామాలయ నిర్మాణం కానివ్వండి, ఏదైనా సరే భారతదేశ భవిష్యత్తుకి కీలకంగా మారనున్న ఈ ఎన్నికలు వాళ్ళకి గెలుపు అనేది అవసరం. ఇప్పుడు మూడోసారి అధికారం రావడం అనేది అవసరం. అట్లాగే చూస్తే ఇతర పార్టీలకు కూడా ఈసారి రాకపోతే ఇంకా మళ్ళీ భవిష్యత్తులో ఆ పార్టీల మనుగడ ఉంటుందో లేదో కూడా తెలియనటువంటి ప్రశ్నార్థకంగా మారేటటువంటి అంశంగా ఉంది.
ప్రశ్నార్థకం.
కాబట్టి ఎవరికి వాళ్ళకి కీలకమైంది. రాష్ట్రంలో కనుక చూసుకున్నట్టయితే ఏ పార్టీకి ఆ పార్టీ, ఒక పక్కన కూటమి అనుకోండి, తెలుగుదేశం, ఈ ఎన్నికలు వాళ్ళకి కీలకమైనవే. ఈ ఎన్నికల్లో గెలవకపోతే నెక్స్ట్ ఏంటనేది కూడా ప్రశ్నార్థకం. అట్లాగే అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుంటే వారికి కూడా ఈ ఎన్నికలు చాలా కీలకమైనవే, చాలా అత్యవసరం. ఈ తరంలో గెలుపు కోసమే ఆయన ఈ 5 ఏళ్ళు పనిచేసుకుంటూ వచ్చారు, ప్లాన్ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఆయన అంత ధీమాగా ఉన్నారు.
ఇకపోతే ఇటు జనసేన పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంటే ఆయన రాజకీయాల్లోకి వచ్చి 10 ఏళ్ళు అయింది.
అవును,
సో ఇప్పటి వరకు తన ఎమ్మెల్యే స్థానమే తను గెలవలేదనే ఒక అపవాదుని ఆయన మోస్తూ అలాంటి ఘోరమైన పరాజయాన్ని ఆయన భుజాల మీద తట్టుకొని నిలబడి చేస్తున్నాడంటే ఒక బాధ్యత గల పౌరుడిగా ప్రజల మీద ఉన్న ప్రేమతో, ప్రజల మీద ఉన్న, ప్రజల భవిష్యత్తు మీద ఉన్న భయంతో తాను కష్టపడి చేస్తున్నాడని చెప్పుకోక తప్పదు.
పరిస్థితి ఉంది. అవును అవును, కూడా తట్టుకుని ఇంకా మళ్ళీ ముందుకు వెళ్తున్నారు. అవును, ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అవును,
ఇది విజ్ఞత వాళ్ళకి ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది అతను చేసే పని.
కరెక్ట్ కరెక్ట్. ఆ కన్సిస్టెన్సీని ఖచ్చితంగా మెయింటైన్ చేస్తున్నారు, గెలుపోటములతో సంబంధం లేకుండా.
మెయింటైన్ చేస్తున్నారు ఆయన. గెలుపోవటంతో సంబంధం లేకుండా కేవలం తాను ప్రజల భవిష్యత్తే పరమావధిగా తను చేస్తున్నాడు. సో ఇటు పక్కన కూటమి, అటు పక్కన వైఎస్ఆర్సిపి, కేంద్రంలో బీజేపీ, అపోజిషన్ పార్టీలు, కాంగ్రెస్తో కూడుకున్న మిత్రపక్షాలు అన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎవరికి వాళ్ళకి ఈ ఎన్నికలు చాలా కీలకమై కూర్చున్నాయి. సో ఇప్పుడు ఇక్కడ గెలుపోటములు ఎవరు వస్తారు, అధికారం ఎవరు చేపడతారు అనే దాన్ని పక్కకు పెడితే ప్రజలు బాధ్యతగా ఓటింగ్ చేయాల్సిన అవసరం 100కి 100 పాళ్ళు ఈ ఎన్నికల్లో ఉన్నది. ప్రతి ఎన్నికల్లో ఉంటుంది. ఈ ఎన్నికల్లో ప్రజలు కనుక, ఓటరు మహాశయుడు కనుక తప్పటడుగు వేస్తే భారీ మూల్యం చెల్లించక తప్పదు. కనుక ఓటరు అనేవాడు కీలకం. మన భవిష్యత్తుని మనమే నిర్మించుకోవాలనుకునే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ప్రజాస్వామ్యంలో నిజమైన ప్రజాస్వామ్యం నిలబడాలంటే ఓటరు విజ్ఞతతో వ్యవహరించాలి. ఏంటి, చిన్న చిన్న తాయిలాలకు ఆశపడి భవిష్యత్తును అమ్ముకోకూడదు. ఒక పక్కనేమో ట్రెడిషనల్ రాజకీయాలు అంటే డబ్బుతో చేసే రాజకీయాలు, మరో పక్కన కొన్ని నిస్వార్థమైన రాజకీయాలు, నిస్వార్థమైన అంటే సాంప్రదాయపు పార్టీగా కాకుండా ఇప్పుడు పవన్ కళ్యాణ్ పార్టీ ఉందనుకోండి, డబ్బు లేదు వాళ్ళ దగ్గర, కష్టపడుతున్నారు, తిరుగుతున్నారు, చేస్తున్నారు. సో ఈ రకంగా చూసుకున్నట్టయితే ఈ ఎన్నికలు అనేది ఎవరికి వాళ్ళకి కీలకమైంది. అయితే వాళ్ళందరి సంగతి పక్కన పెడితే నేను చెప్పేది ఏంటంటే మన రాష్ట్ర భవిష్యత్తు కానీ మన దేశ భవిష్యత్తు కానీ బాగుండాలి అంటే ఓటరు బాధ్యతాయుతంగా మెలిగి కరెక్ట్గా ఆలోచించి విఘ్నతతో ఓటింగ్ చేయాలి, విఘ్నతతో ఓటింగ్లో పాల్గొనాలి, దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరు వస్తే బాగుంటుంది, ఎవరు వస్తే భవిష్యత్తు బాగుంటుంది అంటే ఇవాల్టి కోసం ఆలోచించొద్దు. మానవుడిగా పుట్టినందుకు మనం భవిష్యత్తు గురించి ఎప్పుడు ఆలోచించాలి. ఇక్కడి నుంచి నెక్స్ట్ 5 ఏళ్ళు ఏంటి, నెక్స్ట్ 10 ఏళ్ళు ఏంటి, నెక్స్ట్ 20-30 ఏళ్ళు ఏంటి. ఒక పక్కన ఉండే ప్రకృతి వైపరీత్యాలు, బాగా వేడిమి పెరిగిపోయింది, నీళ్లు తగ్గిపోయినాయి, సో ప్రకృతి వనరులు తగ్గిపోయినాయి, వ్యవసాయం చేసేవాళ్ళు లేరు, భవన నిర్మాణ కార్మికులు లేరు, రేపు పొద్దున్న తిండి గింజలు పండించే వాళ్ళు లేరు. ఇలాంటి సమయంలో ఓటరు మహాశయుడి యొక్క విఘ్నత, బాధ్యత అనేది చాలా కీలకంగా మారనుంది. ఓటరే నిర్ణయించాలి దీన్ని. భగవంతుడు కూడా సాక్షిభూతంగా, భగవంతుడు కానీ గ్రహాలు కానీ ఈసారి ఎన్నికల్ని సాక్షిభూతంగా చూస్తూ ఉంటాయి. మీ భవిష్యత్తును మీరు నిర్మించుకుంటారా బాబు అని.
రైట్ రైట్ అయితే ఇవన్నీ ఎలా చెప్పినా కూడా మీరు ఇందాక అన్నట్టుగా తాయిలాలకి ఆశపడని వాళ్ళు అంటూ ఉండరు. డెఫినెట్ గా డబ్బు విషయం వచ్చేస్తే, ఒకవేళ డబ్బు పంచి పెట్టే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా తీసుకునేటటువంటి పరిస్థితుల్లోనే ఉంటారు, తీసుకుంటారు కూడా.
అంటే కొన్ని చోట్ల అవేర్నెస్ ఎట్లా ఉందంటే, మేము ఇక్కడ డబ్బులు తీసుకుంటాం కానీ మాకు నచ్చిన వాళ్ళకు ఓటేస్తామనే పరిస్థితిలోనే ఉన్నారు.
<laughs> ఓకే.
ఇచ్చే వాటిని వద్దనము, ఎందుకంటే ఇది మా డబ్బే, మా దగ్గర సంపాదించిన డబ్బే, ఇది మా మీద సంపాదించిన డబ్బే, కనుక ఇది తీసుకుంటాము, మాకు నచ్చిన వాళ్ళకి వేస్తామనే పరిస్థితిలో కొన్ని చోట్ల అవేర్నెస్ ఉంది. బట్ అది పూర్తి స్థాయిలో ఉంటే కానీ ఈ డబ్బు రాజకీయాలు పోవు.
పోవు.
ఎందుకంటే ఈ రోజున ఒక భారత పౌరుడిగా నా మనసు కనిపిస్తున్నది ఏంటంటే, భారతదేశంలో రాజకీయాలు, భారతదేశ సామాజిక వ్యవస్థ, ఈ రాజకీయ పార్టీలు అధికార దాహం కోసం ఎట్లా తయారైంది, ప్రజలు సమాజం ఎట్లా తయారైందంటే డబ్బు పిచ్చి బాగా ముదిరిపోయింది. ఈ డబ్బు పిచ్చి ముదిరిపోయి భవిష్యత్తు గురించి ఆలోచించకుండా బాగా లక్షల కోట్లు తినేసిన వాడిని నాయకుడిని చేస్తున్నారు. అన్నీ వదిలేసి వచ్చిన వాడి గురించి చర్చలు పెట్టి వీడు అసమర్థుడు, వీడు పనికిరాని వాడు, వీడు వెధవ అని చర్చలు పెట్టి డిబేట్లు పెడుతున్నారు. ఇది చాలా సూచించదగిన అంశం, దౌర్భాగ్యం.
దౌర్భాగ్యమైంది ఖచ్చితంగా, సో మీరు ఒక ఆస్ట్రాలజీలో కూడా ఉన్నారు, న్యూమరాలజిస్ట్ కూడా కాబట్టి మీరు ఒకసారి చెప్పండి సార్, సెంట్రల్లో ఎవరు వచ్చేటటువంటి పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి, అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో కూడా?
సెంట్రల్లో వారు వన్ సైడ్ అండి.
<laughs> ఓకే.
ఏంటి దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
మరి బోల్డంత గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాయి అపోజిషన్స్.
<laughs> ప్రదర్శిస్తా, ఎవరికి వాళ్ళు ప్రదర్శించకపోతే మనుగడ సాగించలేరు కదా.
అలాగే రాంగ్ గా కొన్ని పోర్ట్రే చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒక వర్గం ప్రజలు ఇంకా వాళ్ళకి వేరే దేశమే శరణ్యం అయ్యే పరిస్థితి వస్తుంది ఒకవేళ ఇప్పుడే ఉన్న పార్టీ కనుక కంటిన్యూ అయితే అనే మాట కూడా వినపడుతుంది. దీన్ని
ఇది ఒక అపోహని ప్రచారంలోకి తీసుకొచ్చారు. కానీ వాస్తవానికి చూస్తే ఏ సామాజిక వర్గం, ఏ మతం వాళ్ళు భయపడుతున్నారో, ఇది హిందుత్వ దేశంగా మారిపోతుందని అని భయపడుతున్నారో వాళ్ళు 10 ఏళ్ళుగా అనుభవిస్తున్నారు కదా, ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా బతుకుతున్నారు.
మీరు భారతదేశ సగటు భారతీయ పౌరుడిగా మీ ధర్మాన్ని మీరు నిర్వర్తిస్తూ మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటే మిమ్మల్ని ఎవరు అడ్డు పెట్టలేదు, మీకు ఎవరు అడ్డుపడలేదు. మీ మీ దైనందిన జీవితాలకి మీ యొక్క కార్యకలాపాలకి ఎవరు అడ్డు పెట్టలేదు. మీరు హాయిగా సుఖంగా పిల్లా పాపలతో బతుకుతున్నారు అనే విషయం ఎవరికి వాళ్ళకి వాళ్ళకి తెలుసు కదా. కనుక నిజమైన ప్రజాస్వామ్యం, నిజమైన మన హిందుత్వ ధర్మం వర్ధిల్లాలంటే మళ్ళీ బీజేపీ ప్రభుత్వమే కేంద్రంలో అధికారంలోకి రావాలి. వస్తేనే మన ఆలోచన ఇదేదో మతానికో లేకపోతే ఒక పార్టీకో సంబంధించి ఆలోచిస్తే ఈ ఆలోచన తగదు. కానీ మనం గనక మన దేశం ప్రపంచ స్థాయిలో ప్రపంచాన్ని శాసించే నాయకత్వ స్థాయిలో మన దేశం ఉండాలంటే కేవలం ఇప్పుడున్న నరేంద్ర modi గారి ఆధ్వర్యంలోనే అది సాధ్యపడుతుంది.
బీజేపీతోనే సాధ్యం, ఆయన నేతృత్వంలోనే అది సాధ్యపడుతుంది
ఆయన్ని బాగా చూసుకోవాల్సిన అవసరం, ఆయన 10 కాలాలు బాగుండేటట్టుగా చూసుకునే అవసరం మనకు బాగుంది, మనకు ఉంటుంది. మనం ఆయన్ని చూసుకోవాలి. ఆయన ఉంటేనే అందరికీ సమన్యాయం జరుగుతుంది. పొరపాటున ముష్కర్లు కానీ ఇతరులు కానీ ఆయనకి ఏదన్నా హాని తలపెట్టి గ్రహపాటు వశాత్తు ఆయనకి ఏదన్నా ఇబ్బంది వస్తే ఏ యోగి లాంటి వాళ్ళు వచ్చారంటే అప్పుడు నిజంగానే అనుకున్నది అవుతుంది.
అనుకున్నది అవుతుంది. జాగ్రత్త.
కాబట్టి ఆయన్నే జాగ్రత్తగా చూసుకోండి, ఆయన ఉండేటట్టే చేసుకోండి.
రైట్. ఇక సెంట్రల్ అయితే వారు వన్ సైడ్ అని చెప్తున్నారు, మరి ఆంధ్రప్రదేశ్ గురించి ఏం చెప్తారు?
ఆంధ్రప్రదేశ్లో చెప్తున్నాను కదండి, ఎవరికి వాళ్ళు ధీమాతో ఉన్నారు. ఇప్పుడు ఇటు కూటమి ప్రతి ఊర్లో రోడ్ షో చేస్తూ ప్రచారంలో పాల్గొంటే విపరీతమైన జనాలు, విపరీతమైన ఫాలోయింగ్తోని ఎక్కడ చూసినా సరే మాదే విజయం అన్న ధీమాతో కూటమి ఉంది, మాదే విజయం అన్న ధీమాతో వైసీపీ కూడా ఉంది.
వైసీపీ
సో ఇందులో కీలక పాత్ర వహించేది ఓటరు, ఆయనే వహించాలి. ఎందుకంటే ఈ ఎన్నికలు ఎవరికి వాళ్ళకి కీలకం. మనం ఇందాక అనుకున్నట్టుగా వైసీపీ వాళ్ళు మళ్ళీ రావాల్సిన అవసరం వాళ్ళ ఆ పార్టీకి ఉంది. ఖచ్చితంగా ఈసారి గెలవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
మొదటిసారి గెలవాల్సిన
మొదటిసారి గెలిచి తను అసెంబ్లీకి వెళ్లాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది.
నాకు బీజేపీ కూడా ఎంతో కొంత తన స్థానాన్ని పదిలం చేసుకోవాల్సిన రైట్ రైట్
బీజేపీ స్థానాన్ని పదిలం చేసుకోవాల్సిన అవసరం బీజేపీకి కూడా ఉంది. అయితే ఇదంతా మాయలో జనాలకి డబ్బు పిచ్చి ముదిరింది.
రైట్.
ఏంటి అవినీతి పెరిగిపోయింది. ఇది కలియుగ మహత్యం, గ్రహస్థితి, నడుస్తున్న గ్రహచారం. ఈ సంవత్సరం కూడా క్రోధినామ సంవత్సరం కనుక ఈ సంవత్సరంలో జరిగే ఎన్నికలు అందరికీ కీలకమైనవే. సో అందరికీ మంచి జరగాలంటే, అందరూ బాగుండాలంటే ఓటరే కీలకమైన వ్యక్తి. ఈ ఓటరు తనకి భగవంతుడిచ్చిన మేధస్సుతో, విచక్షణా జ్ఞానంతో ఆలోచించి ఓటు వేయాలి. ఎక్కడ ఓటు వేయాలి అనేది కరెక్ట్గా ఆలోచించి చేయాలి తప్ప ప్రలోభాలకి లొంగి, తాత్కాలిక ప్రయోజనాలకి లొంగి కనుక మీరు ఓటు వేస్తే దీని మూల్యము మీ పిల్లలు అనుభవించాల్సి వస్తుంది. ఎవరు అనుభవిస్తారండి? మీ పిల్లలే అనుభవిస్తారు.
రైట్, ప్రెడిక్షన్ మరి?
ప్రిడిక్షన్ తప్పకుండా కూటమికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
Right right
కూటమికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
right
ఇది ఎట్లా ఉందంటే అండి, జాతకరీత్యా అధికార యోగం ఒకళ్ళకు ఉంది, కానీ బలము, ప్రజాదరణ, ప్రజల యొక్క అండదండలు ఒకవైపు ఉంది. Let's see, ఇది ఒక గేమ్ షో లాంటిది.
let's see.
ఈ ఎలక్షన్ అనేది ఒక గేమ్ షో లాంటిది. బట్ ఈ గేమ్ షో ప్రజల పాలిట life and death game.
Right
కాబట్టి బాధ్యతగా ఉండాలి, బాధ్యతతో ఓటింగ్ చేయాలి.
right right.
అప్పుడే దేశము, సమాజము బాగుంటుంది, అందరం బాగుంటాము. దీంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు రాజకీయ నాయకులు అనుకోండి, పోలీస్ వ్యవస్థ అనుకోండి, మీడియా అనుకోండి, ఎవరైనా సరే వ్యాపార ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రయోజనాలు, ఇతరత్ర ప్రయోజనాలను పక్కన పెట్టి మన అంతరాత్మతో మనం ఆలోచించి సమాజ శ్రేయస్సుకి, దేశ శ్రేయస్సుకి ఏది మంచిదో అది చేస్తే దేశం బాగుంటుంది, ప్రజలు బాగుంటారనేది నా ఉద్దేశం.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు. So let's wait and see. Definite గా మన తలరాతను మనమే రాసుకునేటటువంటి మరొక్కసారి.
ప్రతి ఒక్క ఓటరు గుర్తించాలి, గుర్తుంచుకోవాలి, ఏమరపాటుగా ఉండకూడదు, అప్రమత్తంగా ఉండి విఘ్నతతో ఓటింగ్ చేయాలి.
Right, thank you sir, thank you so very much. నమస్తే.
ఆయుష్మతి భవ.